Big breaking news. Construction కంపెనీలపై are tax పిడుగు. ముఖ్య నేత బంధువర్గం అనధికారికంగా సుంకం వసూలు. హైడ్రా దెబ్బతో ఇప్పటికే కుదేలైన రియల్ ఎస్టేట్ రంగంపై మరో పిడుగు పడ్డట్టు తెలిసింది. సరికొత్త ట్యాక్సులు అనధికారికంగా అమల్లోకి వచ్చి రియల్టర్లు బెంబేలెత్తుతున్నట్టు సమాచారం. రాహుల్ కు తెలంగాణ బిల్డర్ల ఫిర్యాదు. మూడు కేటగిరీలుగా రియల్ ఎస్టేట్ విభజన, చదరపు అడుగుకు లెక్కన ట్యాక్స్ ఖరారు. సో rahul gandhi వరకు వెళ్ళిందంటే ఈ పరిస్థితి ఏ రకంగా ఉందో కూడా ఆలోచించవచ్చు. సో ఎంత రాహుల్కు తెలంగాణ బిల్డర్లు ఫిర్యాదు చేసిరు. మూడు కేటగిరీలుగా రియల్ ఎస్టేట్ను విభజించారు. చదరపు అడుగు లెక్కన ట్యాక్స్ ఖరారు, కట్టకపోతే హైడ్రా వస్తుందంటూ హెచ్చరికలు. లగ్జరీ విల్లా అయితే ఎస్ఎఫ్టీకి రెండు వందలు, సాధారణ గృహాలైతే ఎస్ఎఫ్టీకి వంద రూపాయలట. ఇంతవరకు రాజకీయ పక్షాల ఆరోపణలో తరచు వినిపిస్తూ వచ్చిన are tax గురించి ఇప్పుడు వివిధ వర్గాలు ఆందోళన చెందుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో ముఖ్య నేత బంధువర్గం అనధికార సుంకం వసూలు చేస్తున్నదంటూ కొందరు బిల్డర్లు రాహుల్ గాంధీకి ఫిర్యాదు చేసినట్టు సమాచారం. ఎస్ఎఫ్టీల లెక్కన రేటు ఫిక్స్ చేసి మరీ వసూలు చేస్తున్నారని, కట్టకపోతే హైడ్రా వస్తుందని బెదిరిస్తున్నారని బిల్డర్లు వాపోతున్నారు. ఇప్పటికే హైడ్రా దెబ్బతో కుదేలైన రియల్ ఎస్టేట్ రంగంపై మరో పిడుగు పడ్డది. సరికొత్త ట్యాక్సులు అనధికారికంగా అమల్లోకి వచ్చి రియల్టర్లను బెంబేలెత్తిస్తున్నట్టుగా తెలుస్తుంది. వీరిపై ప్రభుత్వ పెద్దలు are tax మోపినట్టుగా విశ్వసనీయంగా తెలుస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని మూడు విభాగాలుగా చేసి కేటగిరీని బట్టి స్క్వేర్ ఫీట్ కింతని రేటును ఫిక్స్ చేసి వసూలు చేస్తున్నట్టు, ట్యాక్స్ కట్టకుంటే హైడ్రా వచ్చి లొంగ తీసుకుంటుందని హెచ్చరికలు వస్తున్నట్టు రియల్ ఎస్టేట్ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ముఖ్య నేత కనుసన్నల్లో ఆయన బంధువర్గం పర్యవేక్షణలో కొనసాగుతున్న ఈ ఆర్ఆర్ ట్యాక్స్ గురించి వసూళ్ల భాగోతం ఇటీవల హస్తనకు చేరినట్టు సమాచారం. హైదరాబాద్ చెందిన కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు రాహుల్ గాంధీని కలిసి ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. తెలంగాణలో are tax పేరుతో బలవంతపు వసూలు చేస్తున్నారని, అసలే ఇండ్ల కొనుగోళ్లు పడిపోయి వ్యాపారం సరిగ్గా నడవక అప్పుల పాలైన తమకు ఈ are tax అశనిపాతంగా మారిందని ఫిర్యాదులో పేర్కొన్నట్టు సమాచారం. Are tax అనేది ముఖ్య నేత కనుసన్నల్లో ఆయన బంధువర్గం అమలు చేస్తున్న అనధికారిక సుంకమని రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెప్తున్నారు. రియల్ వ్యాపారాన్ని లగ్జరీ విల్లాలు, సాధారణ విల్లాలు, అపార్ట్మెంట్లు, గృహాలు ఇలా కేటగిరీలుగా విభజించి కేటగిరీకో రేటు ఫిక్స్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో ముఖ్యంగా లగ్జరీ విల్లాలకైతే స్క్వేర్ ఫీట్కు ఏకంగా రెండు వందల రూపాయలు వసూలు చేస్తున్నట. విల్లాలకైతే నూట యాభై రూపాయలు, సాధారణ అపార్ట్మెంట్లకైతే వంద రూపాయల చొప్పున వసూలు చేస్తున్నట్టు ఎవరైతే రియాల్టర్లు ఉన్నారో వాళ్ళు రాహుల్ గాంధీకి ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. ఎలాంటి ఆటంకం లేకుండా ఇండ్లు కట్టి అమ్ముకోవాలంటే కన్స్ట్రక్షన్ కంపెనీలు ముఖ్య నేతకు కప్పం కట్టాల్సిందేనని వారు రాహుల్కు చెప్పినట్టుగా సమాచారం అందుతుంది. ఇక ట్యాక్స్ కట్టకుంటే హైడ్రా అటాకు. అసలు హైడ్రా వచ్చింది ఎందుకనే విషయం ఇప్పటికీ బయటకు వస్తుంది. ఈ ఆర్ ట్యాక్స్ అమల్లోకి వచ్చింది కేవలం హైడ్రా వచ్చిన కొంతకాలానికి ఈ ఆర్ ట్యాక్స్ అమల్లోకి వచ్చిన విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఏడాది నుంచి ముక్కు పిండి తమ వద్ద నుంచి వసూలు చేస్తున్నారని రియల్టర్లు గొల్లుమంటున్నారు. సుంకం చెల్లించకుంటే హైడ్రా వస్తుందని బెదిరిస్తున్నట్టు వాపోతున్నారు. ముందుగా హైడ్రా అధికారులు వచ్చి నోటీసులు ఇస్తారని, నోటీసులకు లొంగకపోతే హైడ్రా బుల్డోజర్లు దిగుతాయని, అధికారులు వస్తారని పేరు చెప్పేందుకు ఇష్టపడని ఓ రియల్టర్ తెలిపారు. భవన నిర్మాణం కోసం జీహెచ్ఎంసీ అనుమతించిన ఎస్ఎఫ్టీల మేరకు ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ఫిర్యాదులు ఉన్నాయి. ఇక హైదరాబాద్ చుట్టూ ఉన్న మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్ నగర పరిసరాల్లోని విలువైన ప్రాంతాల్లో లగ్జరీ ఇండ్ల కొనుగోళ్లపై సంపన్న వర్గాల ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. ఈ ఏడాది మొత్తము ముప్పై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు నివాస గృహాల విక్రయాలు జరిగాయని, ఇందులో పన్నెండు శాతం లగ్జరీ విల్లాల వాటా ఉన్నదని రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెప్తున్నారు. ఈ విల్లాలకు ఎస్ఎఫ్టీ చొప్పున రెండు వందల చొప్పున ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక కోటి నుంచి రెండు కోట్ల ధర పలికే ఇండ్లపై స్క్వేర్ ఫీట్కి నూట యాభై చొప్పున వసూలు చేస్తున్నట్టు, అలాగే యాభై నుంచి ఎనభై లక్షల లోపు నివాసాల మీద స్క్వేర్ ఫీట్కి వంద రూపాయల చొప్పున వసూలు చేస్తున్నట్టు వాపోయారు. అమ్ముడు పోకున్నా కూడా కట్టాల్సిందేనట. నగరం మొత్తం విక్రయాల్లో మధ్య దిగువ తరగతి ప్రజల్లో కొనుగోలు చేసే యాభై నుంచి ఎనభై లక్షల లోపు నివాసాల వాటిని అధికంగా ఉంటుందని, congress అధికారంలోకి వచ్చాక కొత్త కంపెనీలు రాలేదని, కొత్త ఉద్యోగాలు రాలేదని, వర్క్ ఫ్రమ్ హోమ్తో ఆఫీస్ స్పేస్ డిమాండ్ తగ్గిపోయిందని, దీంతో నగరంలో కమర్షియల్ స్పేస్ మిలియన్ ఎస్ఎఫ్టీలు ఖాళీగా ఉన్నాయని రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెప్తున్నారు. అపార్ట్మెంట్ల సేల్స్ బాగా పడిపోయినాయని కూడా చెప్తున్నారు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో రెండు లక్షల గృహాలు, అపార్ట్మెంట్లు కొనుగోలు లేక ఖాళీగా ఉన్నాయని, నిర్మాణం పూర్తయింది కాబట్టి ట్యాక్స్ కట్టాల్సిందేనని ముక్కుపిండి వసూలు చేస్తున్నట్టు బాధితులు rahul gandhi కి వివరించినట్టుగా తెలుస్తుంది. సో ఈ విధానం మారకపోతే తెలంగాణలో రియల్ ఎస్టేట్ల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ముందు ముందు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉందని కూడా చెప్తున్నారు. అయితే ఈ ఆర్ ట్యాక్స్ పేరుతో rahul gandhi పేరు చెప్పేసి ఈ రియల్ ఎస్టేట్ని మూడు కేటగిరీలుగా విభజించి చదరపు అడుగు లెక్కన ట్యాక్స్ను వసూలు చేస్తున్నారు. కట్టకపోతే హైడ్రా వస్తుందనేసి కూడా బెదిరిస్తురట. లగ్జరీ విల్లాకైతే ఎస్ఎఫ్టీకి రెండు వందలు, సాధారణ గృహాలైతే ఎస్ఎఫ్టీకి వంద రూపాయలు, ఇక మధ్య తరగతి అయితే నూట యాభై రూపాయలు. సో ఇది పరిస్థితి తెలంగాణలో ఉన్న కన్స్ట్రక్షన్ కంపెనీ.